Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నల్లజర్లలో రైతన్న మీకోసంలో పాల్గొననున్న సీఎం చంద్రబాబు నాయుడు, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. డిసెంబర్ మూడున నల్లజర్లలో నిర్వహించనున్న రైతన్న మీకోసం కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలియజేశారు. ఈ నేపథ్యంలో నల్లజర్లలో ముందస్తు ఏర్పాట్లను స్థానిక శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజుతో కలిసి ముఖ్యమంత్రి కార్యక్రమాల సమన్వయకర్త పెందుర్తి వెంకటేష్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ సీఎం పర్యటన విజయవంతం చేయడంలో అన్ని విభాగాలు సమన్వయం చేసుకుని ముఖ్యమంత్రి పర్యటనను పూర్తి స్థాయి సన్నద్ధతతో నిర్వహించాలన్నారు. సీఎం పర్యటన దృష్ట్యా ప్రోటోకాల్, భద్రత, ప్రజా రవాణా నియంత్రణ, హెలీప్యాడ్ స్టాల్స్, రైతుల సమావేశం, ముఖాముఖి ప్రతి అంశంపై క్షేత్రస్థాయిలో సమగ్ర ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి పర్యటనను దృష్టిలో ఉంచుకుని ప్రోటోకాల్, భద్రతా, సభా ప్రాంగణం, ప్రజావేదిక, హెలీప్యాడ్, రవాణా మరియు పార్కింగ్ స్టాల్స్, రైతులతో ముఖాముఖి సమావేశం వంటి అంశాలపై విభాగాల వారీగా ఎస్పీ నరసింహ కిషోర్తో కలిసి ప్రత్యేక సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో joint collector Y Megha Swaroop, అదనపు ఎస్పీ మురళీకృష్ణ, ఆర్డీఓ రాణి సుస్మిత, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, ఇతర జిల్లా అధికారులు N Mallikarjunarao, Nirmala Kumari, K Venkateswararao, K Lakshmi Narayana, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు నాయకులు పాల్గొన్నారు.
So it would be a little a bigger German hangar, ma'am.
వెనకొచ్చి
So it ये हेलीपैड भी बना, बॉक्स वहाँ तक जाएगा, वहाँ से सीएम वॉक करते करते आएंगे, यहाँ स्टॉल्स देंगे, फिर यहाँ से सीधा आ जाएंगे प्रजावेदिका।
ఏదో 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 ఒకటైతే చెయ్యాలి.
స్టేజ్ చేసి అటు నుంచి పార్టీనే చేయాలి.
నేను అది పార్టీ కంటే ఇది చేస్తే మనకి ఈజీ.
అది palm oil plantation, two years old palm plant. అంటే ఇది కోకో అంతర్ పంటగా ఉన్న palm oil.
Palm oil first ఇది ప్యూర్ పామ్ ఆయిల్, తర్వాత కోకో.
ఆపోజిట్ ఒకసారి
So it would be a little a bigger German hangar, ma'am.
వెనకొచ్చి.
So earlier the
అది palm oil plantation, two years old palm plant.
है मैम, कोई हेलीपैड है हमारे पास?
అట్లాగెళ్దాం. ఈ కానాలు ఉన్నాయి కదా, ఈ కానాలు మీకు అక్కడ రోడ్డు ఉంది.
Interaction with nature. So మీరు దీనికి ముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చేది, అదే వరి ఇప్పుడు వరకు ఉండి ఉంటే ఇప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వచ్చేది అనేది ఎంటైర్లీ మీరు చూసుకోవాలి. ఓకే, సో ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత బయట ఉన్న ఇంటర్ క్రాప్ చూపిస్తాము, ఇందులో దిగుతారు, మళ్ళీ ఇంకా అంతే కదా.
కాదమ్మా, నైట్
He'll again get out with the box. అప్పుడు ఈ లోపల బాక్స్ రెడీ చేసుకుని ఇక్కడ పెడతారు.
ఓకే.
ఇక్కడ నుంచి వెళ్ళి మనం డైరెక్ట్గా పబ్లిక్ ప్రజావేదిక
నెక్స్ట్ ఇప్పుడు మనకు కావాల్సిందమ్మా, ఫార్మర్స్ ఎవరెవరు ఉంటారు అక్కడ, వాళ్ళ లిస్ట్, యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తారమ్మా. అలాగే స్టాల్స్లో ఎవరెవరు ఉంటారు అనేది వాళ్ళ లిస్ట్.
వాళ్ళు ఇస్తారు.
ఈ రెండు ఇస్తే we will verify. ఎప్పటికల్లా ఇవ్వగలరు మీరు?
By night, by tonight
sir, రేపు మార్నింగ్ ఇచ్చేస్తాను. ఇప్పుడు రెడీగా farmers list అయితే ఇప్పుడు రెడీగా ఉంది
ఇప్పుడు నైట్కి ఇవ్వగలుగుతారా?
tonight.
పన్నెండు ఎస్పీ ఇన్స్పెక్టర్ డిఎస్పీ గారికి ఇచ్చేయండి.
సార్. స్టాల్స్లో ఎవరెవరు ఉంటారనేది మార్నింగ్ ఇచ్చేస్తాను మేడం. ఓకే.
స్టాల్స్లో ఎవరెవరు ఉంటారు, అదర్ దాన్ that ఎవరు ఉండకూడదు.